ఈరోజు మన వీడియోలో UDISE Plus సైట్లో స్టూడెంట్స్ యొక్క APAAR ID జనరేషన్కి సంబంధించి స్టూడెంట్స్ యొక్క అందరి ఆధార్ నెంబర్స్ యొక్క వెరిఫికేషన్ని ఎలా చేయాలనే విషయం గురించి మనం, అంటే Aadhar Validation ప్రాసెస్ ఎలా చేయాలనే విషయం గురించి మనం ఈరోజు ఒకసారి చూద్దాం. APAAR ID generate చేయడానికి మనం ట్రై చేస్తూ ఉంటే స్టేటస్ వచ్చేసరికి, అంటే జనరేట్ ఆప్షన్ కొంతమందికి ఎనేబుల్ అవుతుంది, కొంతమందికి డిజేబుల్ అవుతుంది అనమాట. సో ఈ APAAR ID generation కింద, అంటే ఆ ఆప్షన్ కింద డిజేబుల్డ్ అవటానికి మనకి మెయిన్గా కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఈ 5 మెయిన్ రీజన్స్ అనమాట. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి స్టూడెంట్స్ యొక్క బేసిక్ ప్రొఫైల్, అంటే జనరల్ ప్రొఫైల్ ఏదైతే ఉందో అది UDISE ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్లో ఖచ్చితంగా అందరిది కూడా మనం అప్డేట్ చేస్తుండాలి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి students should have a unique PIN assigned. ప్రతి స్టూడెంట్కి కూడా ఖచ్చితంగా పెన్ నెంబర్ అసైన్ అయి ఉండాలి. అంటే పెన్ నెంబర్ లేని వాళ్ళకి ఈ APAAR ID మనం జనరేట్ చేయడం కుదరదు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి Aadhaar details should be provided and verified. Student ఖచ్చితంగా ఆధార్ నెంబర్ కలిగి ఉండాలి. అట్లాగే ఈ ఆధార్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి UDISE Plus సైట్లో వెరిఫై చేసి ఉండాలన్నమాట. అంటే ఆధార్ డీటెయిల్స్ వెరిఫై అంటే స్టూడెంట్ యొక్క name, gender, date of birth ఈ మూడు స్కూల్ రికార్డు ప్రకారము, నెక్స్ట్ UDISE Plus ఈ సైట్ రికార్డు ప్రకారం రెండు ఒకటే అయి ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే స్టూడెంట్ యొక్క Aadhaar details validation process complete అవుతుంది. అప్పుడు మాత్రమే APAAR ID అనేది జనరేట్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి students name in school record and name as per Aadhaar should be same. Concern student యొక్క name as per school records, next as per Aadhaar card రెండు ఒకటే అయి ఉండాలన్నమాట. లేకపోతే ఈ ఆప్షన్ అనేది మనకి డిజేబుల్ చూపిస్తుంది. Mobile number should be updated in the students profile. అట్లాగే స్కూల్ అటెండెన్స్ యాప్లోను, నెక్స్ట్ UDISE Plus సైట్లోను స్టూడెంట్కి మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది రెండు కూడా ఒకటే అయి ఉండాలి. ఆధార్ సైట్లో కూడా ఒకటే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి APAAR ID generate చేయడానికి కుదురుతుంది అనమాట. ఈ ఐదిట్లో ఏది లేకపోయినా సరే మనం స్టూడెంట్కి APAAR ID generate చేయడానికి కుదరదు. ఇప్పుడు ఈ థర్డ్ అయినటువంటి ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని వ్యాలిడేషన్ ప్రాసెస్ UDISE Plus సైట్లో ఎలా చేయాలనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. ముందుగా UDISE Plus student module select చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని తర్వాత ఇక్కడ మనకి సెలెక్ట్ స్టేట్ అని చెప్పేసి వస్తుంది. దానిలో మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటాము. గో మీద క్లిక్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత యూజర్ ఐడి, స్కూల్ యొక్క UDISE Plus సైట్కి సంబంధించి యూజర్ ఐడి, పాస్వర్డ్, ఇక్కడ కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. 24-25 దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టూడెంట్స్ యొక్క Aadhaar Validation ప్రాసెస్ చేయాలి అంటే మనం స్కూల్ డాష్బోర్డ్ కింద లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దానిలో యాక్టివ్ స్టూడెంట్స్ దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించి మనం Aadhar Validation ప్రాసెస్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాసు ఆల్ స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి స్టూడెంట్స్ కనబడుతూ ఉంటారు. అయితే Aadhar Validation కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్కి ఎదుర్కొంటే మనకి ఇలా గ్రీన్ కలర్ ఇలా కనబడుతుంది అనమాట. Name as per Aadhaar, status వచ్చేసరికి verified from UIDAI against name, gender, date of birth. ఈ మూడు కూడా స్కూల్ రికార్డ్స్ ప్రకారము ఆధార్ సైట్లు, UIDAI సైట్లో ఉన్నవి రెండు ఒకటే అయితే వ్యాలిడేషన్ కంప్లీట్ అవుతుంది అనమాట. ఇలా కంప్లీట్ అయిన వాళ్ళందరికీ కూడా మనకి ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయి. ఎవరికైతే Aadhaar వెరిఫికేషన్ ఫెయిల్ అయిందో వాళ్ళది ఇలా రెడ్ కలర్లో కనపడుతుంది. దానికి వచ్చేసరికి రీజన్ మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారు. Aadhaar, name, gender, date of birth mismatched అనమాట. అంటే ఆధార్ సైట్లో ఉన్నటువంటి స్టూడెంట్ యొక్క నేమ్ కావచ్చు, జెండర్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు. నెక్స్ట్ ఇక్కడ మన UDISE Plus సైట్లో ఉన్న ఈ రెండు కూడా మిస్ మ్యాచ్ అయితే ఈ వ్యాలిడేషన్ అనేది ఫెయిల్ అవుతుంది. ఈ వ్యాలిడేషన్ మనం మళ్ళీ చేయడానికి ఇక్కడ వ్యాలిడేట్ అగైన్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ please check the status, check that the student details match with the mention Aadhaar అని చెప్పేసి. అయినప్పటికీ కూడా మనకి ఇలా కనపడితే మనం ఏం చేయాలంటే స్టూడెంట్ యొక్క జనరల్ ప్రొఫైల్లోకి వెళ్ళి మనం చెక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కన్సర్న్ స్టూడెంట్ పేరు మీద క్లిక్ చేస్తే స్టూడెంట్ యొక్క జనరల్ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టూడెంట్ యొక్క నేమ్ చూడాలి. నెక్స్ట్ ఇక్కడ జెండర్ వచ్చేసరికి కొంతమందికి మేల్ స్టూడెంట్స్కి ఫిమేల్ అని, ఫిమేల్ స్టూడెంట్స్కి మేల్ అని పడుతుంది. అది ఎలా ఉందో ఒకసారి మనం చెక్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబరు, ఆధార్ కార్డులో ఉన్న ఆధార్ నెంబరు ఇక్కడది ఒకటే ఉందా లేదని చెక్ చేసుకుంటాము. ఒకవేళ మార్చాల్సి వస్తే ఈ బాక్స్ సెలెక్ట్ చేసుకుని స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబరు మార్పులు చేర్పులు ఉంటే దీన్ని ఇక్కడ మనం మార్చాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ name of the student as per Aadhaar card, Aadhaar కార్డులో స్టూడెంట్ యొక్క నేమ్ ఎలా ఉంది. నెక్స్ట్ మన స్కూల్ రికార్డులో అంటే UDISE ప్లస్లో నేమ్ ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఇక్కడ స్పేస్ ఇవ్వడం వల్ల కానీ, లేకపోతే ఇంటి పేరు అంటే surname back side student name ముందు ఉండటం వల్ల కానీ కొన్నిసార్లు మనకి Aadhaar Validation కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ మూడు చెక్ చేసుకోవాలి. Next at the same time date of birth, స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఈ సైట్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని డేట్ ఆఫ్ బర్త్లో చేంజెస్ ఉంటే వాటిని చేంజ్ చేసి మనం సబ్మిట్ చేయాలి. అప్పుడు కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఆధార్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది మనకి కంప్లీట్ అవుతుంది. ఆ మూడింటిని అప్డేట్ చేస్తే, అంటే date of birth, next name, gender, ఈ మూడింటిని అప్డేట్ చేస్తే మనకి స్టేటస్ ఇలా గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. సో ఈ విధంగా మన క్లాసులో మన సెక్షన్లో ఉన్నటువంటి అందరి స్టూడెంట్స్కి సంబంధించి ఆధార్ Validation కంప్లీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. రెడ్ కలర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా స్టూడెంట్స్ యొక్క ఆధార్ కార్డుని పరిశీలించి ఈ సైట్లో name, gender, date of birth ఈ మూడిట్లో దేంట్లో చేంజ్ ఉందో దాన్ని చేంజ్ చేసి మనం సబ్మిట్ చేసి ఆధార్ Validation అనేది కంప్లీట్ చేయాలి. అప్పుడు మాత్రమే కన్సర్న్ స్టూడెంట్కి మనం అపార్ ఐడిని జనరేట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఒక స్టూడెంట్ యొక్క Aadhar Validation ప్రాసెస్ ఇక్కడ వెరిఫికేషన్ ఫెయిల్ అని చెప్పేసి వచ్చింది. ఈ స్టూడెంట్ యొక్క వెరిఫికేషన్ ఫెయిల్ ప్రాసెస్ని మనం వ్యాలిడేట్ చేసి చూద్దాం. స్టూడెంట్ నేమ్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత జెండర్ చూసుకోవాలి. పేరు వచ్చేసరికి మేల్ స్టూడెంట్ కాబట్టి జెండర్ మనకి మేల్లో ఉందో లేదో చూసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటాము. నెక్స్ట్ అట్లాగే స్టూడెంట్ యొక్క name as per Aadhaar card, ఈ రెండో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడికి వచ్చేసరికి స్టూడెంట్ యొక్క నేమ్ వచ్చేసరికి మన యూడైస్ ప్లస్లోనేమో ఇట్లా ఉంది, సూర్యనారాయణ అని చెప్పేసి. ఇక్కడ name of the student as per in Aadhaar card వచ్చేసరికి సూర్యనారాయణ మధ్యలో స్పేస్ ఉందన్నమాట. సో దీన్ని మనం మార్పు చేస్తే, అంటే ఈ స్పేస్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి ఇప్పుడు దీన్ని మనం సబ్మిట్ చేద్దాం. సబ్మిట్ చేసి సేవ్ చేద్దాం.
మనం ఇప్పుడు ఆ కరెక్షన్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ ఆధార్ ఫ్రమ్ UIDAI అని చెప్పేసి వస్తుంది. దీని మీద ప్రెస్ చేయాలి. కన్ఫామ్ అని చెప్పేసి అడుగుతుంది, కన్ఫామ్ చేయాలి. సో ఇప్పుడు ఇక్కడ మనకి verification UIDAI against name, gender complete అయింది. సో ఇంతకుముందు సూర్య నారాయణ మధ్యలో స్పేస్ ఇవ్వటం వల్ల మనకి ఈ ఆధార్ Validation అనేది కంప్లీట్ అవ్వలేదన్నమాట. సో ఈ విధంగా నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ జెండర్ ఈ మూడిట్లో ఏదో ఒక మిస్టేక్ వల్ల మనకి ఇట్లా ఆధార్ స్టేటస్ వెరిఫికేషన్ ఫైల్ అని వస్తుంది. కాబట్టి మన స్కూల్లో ఉన్నటువంటి అందరి విద్యార్థులకి కూడా ఇట్లా name, gender, date of birth ఈ మూడిటి ఏదైతే మిస్టేక్ ఉందో అది చూసుకొని ఆధార్ Validation అందరికీ కంప్లీట్ చేస్తే మనం అపార్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో వాటికి డిజేబుల్ ఉన్న స్టేటస్ మొత్తం కూడా మనకి ఎనేబుల్ అవుతుంది.